ధరణి భాయ్, సంతోష్ భాయ్ అందరు అటు రండి.
నై ఇది ఆహ్ హ్మ్.
ధరణి భాయ్, సినిమా ఎట్లా అనిపించింది?
ఆహ్, see మళ్ళీ ఉదయ్ ఏదైతే స్వీట్ మెమోరీస్ ఉన్నాయో,
ఫ్లాష్ లైట్ టీ షర్ట్ ఉంది కదా.
ఓకే.
ఇదివరకు ఉదయ్‌ని ఎట్లా థియేటర్స్‌లో చూసేవాళ్ళో, ఉదయ్ కోసం ఒక మూవీ రిలీజ్ అవుతుందంటే వన్ వీక్ నుంచి ఆ హడావుడి, ఉదయ్ రిలీజ్ రోజు చేసే హడావుడి అంతా అసల మొత్తం మెమోరీస్ అన్నీ గుర్తొచ్చినియి. ఆహ్, అసలు ఉదయ్ ఉండుంటే ఎంత ఎంజాయ్ చేసేవాడో. ఈ ఈ ఓటీటీ మేన్ మానియా, ఈ సోషల్ మీడియా మానియా అసలు ఎక్స్‌పెక్ట్ చేసి ఉండడు ఉదయ్.
ఓకే. అయి అయితే గాజువాక పాటకు ఆ సీట్‌లో దాదాపు అందరు నిలబడి ఏ ఆహ్, డాన్స్ చేయడము, మళ్ళా టార్చ్ పెట్టి వీడియో తీయడం ఎట్లా అనిపించింది థియేటర్‌లో అసలు?
ఒకవేళ ఆ! హ్మ్. హ్మ్. అదైతే ఆసమ్ ఎక్స్‌పీరియన్స్ అసలు. యాస్ ఏ ఉదయ్ కిరణ్ అభిమానిగా నాకైతే అసల గూస్ బంప్స్ అన్నమాట చెప్పాలంటే. ఏంటి ఆ ఆ పాట స్టార్ట్ అవ్వంగానే ఒక్కళ్ళు కూడా సీట్‌లో కూర్చోలే. డాన్స్ చేసేవాళ్ళు డాన్స్ చేస్తుర్రు.
టార్చ్ లైట్లు
ట టార్చ్ లైట్లు, ఇవి కాగితాలు ఎగరేసేవాళ్ళు ఎగరేసారు అసలు.
ఫుల్ హడా.
అ అది కాదు, ఇది టాలీవుడ్‌కి ఎవర్ గ్రీన్ సాంగ్ అది.
ఓ అంటే ఇలాంటిది మీరు ఇంతకుముందు ఏ సినిమాకైనా ఇట్లా ప్రతి ఒక్క సీట్‌లో ఉన్న వ్యక్తి నిలబడి డాన్స్ చేయడం ఏ సినిమాకైనా చూసిర్రా?
అది రే నేనైతే చూడలే.
అంటే పె
నేను నేను మూవీ రిలీజ్ అయ్యి బావుంది అంటే ఫస్ట్ షోకెళ్ళిపోయేవాడిని నేను.
అంటే ఉదయ్ మూవీసే కాదు.
హ్మ్.
ఇప్పుడొచ్చే పెద్ద హీరోలు అని చెప్పుకున్నటువంటి హీరోల సినిమాలకైనా ఇలాంటి ఒక ఆహ్, రెస్పాన్స్ అనేది వస్ వస్ ఉంటుందా అసలు యాక్చువల్లీ?
హ్మ్. ఉంది. ఉంది. అంటే లే ఆ!
అంటే ప్రతి సీట్‌లో నుంచి లేచి డాన్స్.
లేదు లేదు. అది ఉండదు.
ఆ!
ఎందుకంటే ఫ్యాన్స్ డిఫరెంట్ కదా! సో, అంత రెస్పాన్స్ ఉండకపోవచ్చు. ఆహ్, బట్ అంటే ఇది కొంచెం ఉదయ్ మీద ఉన్న అభిమానం, ఉదయ్ ఫ్యాన్స్ ప్లస్ ఉదయ్ చనిపోయిన సింపతి అండ్ మళ్ళీ గుర్తు తెచ్చుకునే సిల్వర్ స్క్రీన్ మీద twenty four ఆహ్, ట్వంటీ ఫోర్ ఇయర్స్ తర్వాత మూవీ చూస్తున్నా కదా!
ఒక రెండు నిమిషాలు.
ఆ ఎంథూసియాజంలో ఆహ్, మేబీ అందరూ ఎక్సైట్ అయ్యుంటారు. మేబీ వేరే హీరోస్‌కి లేదని చెప్పలేం మనం. బట్ ఇంత ఉండకపోవచ్చు.
అంటే థియేటర్‌లో ప్రతి సీట్‌ల నుంచి నిలబడి చేసేంత
అదే అది అది చెప్తున్నా కదా! Awesome experience as a fan.
అంటే ఒక అంటే ఉదయ్ కిరణ్‌కి ఒక ఆహ్, ఒక నివాళి లాంటిది అనుకోవచ్చా ఆ సీన్
ఆర్పి పట్నాయక్ గారు వచ్చిండు.
ఖచ్చితంగా.
అనేది?
ఖచ్చితంగా. ఉదయ్ కిరణ్ ఎక్కడున్నా సీ మనం అంటా ఉంటాం కదా! ఏదో జన్మలుంటాయి అని చెప్పి. ఉదయ్ కిరణ్ ఎక్కడున్నా గ్యారంటీగా చూస్తా ఉండుంటాడు. ఆహ్, he would have enjoyed this experience guarantee.
అంటే నెక్స్ట్ ఉదయ్ సినిమా రీ రిలీజ్ చేయాలనుకుంటే ఏ సినిమా చేస్తే బావుంటదనుకుంటున్నారు?
నేను అనుకుంటున్నా మనసంతా నువ్వే చేస్తే బావుంటది. ఎందుకంటే 'నువ్వు నేను' తర్వాత ఉదయ్‌కి ఫేమ్ ఇచ్చిన మూవీ అదే. అండ్ అందరూ ఇష్టపడే మూవీ కూడా. యాస్ ఎ ఫ్యామిలీ మూవీ అందరూ వచ్చి చూడాలి అంటే అది. ఆర్ బియ్యాల వారి కయ్యాలు కూడా one of the option.
అది అవునండి అదే.
Okay. Okay. Thank you.